Right now మనం lungi mama falooda స్టాల్కి అయితే వచ్చేసాం. ఫలూదా కావాలి, అది టేస్ట్ చేయాలి అంటే the best stall Lungi Mama stall అంట. ఇక్కడికి వస్తే ఫలూదా మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్తున్నారు. సో ఫస్ట్ మనం టేస్ట్ చేసి అప్పుడు చెప్దామండి అసలు టేస్టీగా ఉంటుందో లేదో, ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయో కూడా అడుగుదాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్, పవన్ కుమార్ అండి.
పవన్ కుమార్ గారు. ఏంటి డిఫరెంట్గా పెట్టారు లుంగి మామ అని? ఎవరిది ఐడియా?
డిఫరెంట్ మాదేనండి.
మీదే. ఓకే
బిజినెస్ అంటేనే మనం యూనిక్గా ఆలోచించాలి. ఏదైనా కాన్సెప్ట్ కొత్తగా ఉంటేనే జనాలు ఎంకరేజ్ చేస్తారు. At the same time quality and taste అనే కాన్సెప్ట్తోనే మేము ఎప్పుడు ముందుకు వస్తాం.
ఓకే, వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే క్వాలిటీ అండ్ టేస్ట్ అంట. సో అందుకే జనాలు అంత ఎగబడి మీ ఫలూదా తింటున్నారా?
అవునండి,
సో నేను విన్నాను ఫలూదా అంటేనే మీ స్టాల్కి రావాల్సిందే అని అంటున్నారు.
అవునవును.
సో ఎలా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఇంకా ఫలూదా కాకుండా?
మన దగ్గర స్పెషల్ వచ్చి ఇక్కడ lungi mama ట్రేడ్ మార్క్ falooda అండి. ఇది మన నేమ్తోనే ట్రేడ్ మార్క్ రిజిస్టర్ చేయించాం.
ఓకే
సో మన ఫలూడా ఇలా వస్తుంది with roasted almond and roasted cashew, premium అండి. The best falooda మన దగ్గర ఉన్న దాంట్లో ఇది.
ఓకే
ఇంకా బాహుబలి, ఆర్నాల్డ్, విరాట్ కోహ్లీ, వార్నర్ ఇలా ర్యాంపేజ్ ఫలూడాస్ అన్ని మన దగ్గర ఉన్నాయి మెనూ.
ఓ
ఈ మెనూలో the best వచ్చి lungi mama.
ఓకే Okay,
Next Virat Kohli top end ఉంటుంది విత్ ప్రీమియం గులాబ్ జామ్ వస్తుంది. ఏ ఫలూడా అయినా రోస్టెడ్ ఆల్మండ్, రోస్టెడ్ క్యాష్యూతో వస్తుంది అండి, టాప్ ఎండ్ ఉంటుంది.
ప్రైజెస్ ఆల్రెడీ మీరు ఇక్కడే ఇచ్చేసారనమాట.
ఇక్కడ మెన్షన్ చేశాను. బేసిక్ ఫలూడా 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యేది, ఇంకా ప్రీమియం వచ్చి 150 నుంచి ఉంటుంది.
ఓకే, సో ప్రీమియం కావాలంటే అనుకుంటే 150 అనమాట. బేసిక్ మనకి 100 రూపీస్ నుంచి.
100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే రైట్. సో ఇంకా ఓన్లీ ఫలూదాలో ఈ వెరైటీస్ ఉన్నాయి. మేకింగ్ ఎలా చేస్తారండి దీనికి సంబంధించి?
మేకింగ్ వచ్చేసి ఫస్ట్ మనం
ఫస్ట్ ఐస్ క్రీమ్ తీసుకుంటున్నారా?
అవునండి,
ఓకే, నాకేం చేసి పెడుతున్నారు ఇప్పుడు?
ఫస్ట్ ఇది lungi mama ట్రేడ్ మార్క్ falooda చేస్తున్నారండి.
ఓకే, lungi mama falooda మనకి స్టాల్ కాబట్టి లుంగి మామానే మనం ఫలూదా టేస్ట్ చేద్దాము. సో ఓకే, ఇదేం ఫ్లేవర్?
బ్లాక్ కరెంట్ అండి ఇది.
బ్లాక్ కరెంట్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నారు ఫస్ట్. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు స్టాల్ పెట్టారు?
ఇది మోర్ దెన్ 3 ఇయర్స్ నుంచి రన్ అవుతుందండి.
3 ఇయర్స్ నుంచి పెడుతున్నారు.
అవునండి, మనకి ఇంకా గుంటూరు, ఒంగోలు, చీరాల, శ్రీకాకుళంలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి.
Okay, oh nice, very nice. చాలా బ్రాంచెస్ ఉన్నాయి అయితే మీకు.
అవునండి,
సో చాలా ఇప్పుడు అందరికీ ఇది లుంగి మామ అలవాటు అయిపోయింది అనుకుంటా.
అవును, రైట్.
ఏమేమి వేశారు ఈ వెరైటీ ఏంటి?
ఇది ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ప్రీమియం క్వాలిటీ టూటీ ఫ్రూటీ అండి.
Tutti frutti. Okay okay
బయట నార్మల్ క్వాలిటీ వాడడం. ఇది star company, మనమే మ్యానుఫ్యాక్చర్ చేపించి తెప్పిస్తాం.
okay, ఇది ఓకే
ఇంకోటి ఇది ఫ్రూట్ జెల్లీ. నెక్స్ట్ వచ్చేసి డేట్స్.
ఓకే
మళ్ళీ ఇప్పుడు ఇందులో రోస్టెడ్ క్యాషు యాడ్ చేస్తాం.
okay, black kismis.
black కిస్మిస్, అది
Okay, and roasted cashew.
roasted cashew. And ఇప్పుడు సబ్జా యాడ్ చేస్తామండి మధ్యలో లేయర్లో.
Okay, నానబెట్టిన సబ్జా అనమాట.
అవునండి,
సో వాటర్లో నానబెట్టారు ఈ సబ్జా వేసేసారు.
మళ్ళీ ఐస్ క్రీమా?
అవునండి,
ఓకే, ఇది మ్యాంగో ఫ్లేవరా?
అవునండి, మ్యాంగో ఫ్లేవర్ పైన టాప్ చేస్తాం.
ఓకే, ఏ టైం వరకు ఉంటుంది మీ స్టాల్ ఇక్కడ?
ఇది ఫుడ్ కోర్ట్లో వచ్చి మనకి 9 నుంచి 12 దాకా ఉంటుందండి. మీకు నార్మల్గా మన అవుట్లెట్ బ్యాక్ సైడే ఉంటుంది.
ఆల్రెడీ మీకు షాప్ ఉంది కాబట్టి.
మార్నింగ్ 11 నుంచి ఉంటుంది, అది 11 నుంచి ఓపెన్లోనే ఉంటుంది.
ఓకే, 11 నుంచి నైట్ ఎప్పటి వరకు ఉంచుతారు?
నైట్ 12 దాకా క్లోజింగ్ దాకా ఉంటుంది.
ఇగో ఈ స్టాల్తో పాటు ఉంటుంది.
అవునండి,
సో ఎవ్రీడే ఉంటాయా ఇక్కడ మొత్తం ఈట్ స్ట్రీట్లో స్టాల్స్?
365 డేస్ ఉంటుందండి.
ఓకే
క్యాష్యూ కూడా రోస్టెడ్ క్యాష్యూ గీలో ఫ్రై చేస్తాం వీటిని.
ఓకే. సో ఇంత క్వాలిటీగా చేస్తారు కాబట్టి మీరు మీ స్టాల్కి ఎక్కువగా వస్తున్నారు.
అదేనండి ఆ ఫ్యాన్ బేస్ అనేది మనం. ఇది కూడా ప్రీమియం కలాకన్ అండి. 10 లీటర్స్ మిల్క్తో 1 kg kalakand తయారు చేస్తాం. చాలా బాగుంటుంది, చాలా ప్రీమియం అది.
దీని మేకింగ్ కూడా మీరే చేస్తారు?
అంతా అంతా మేము చేస్తామండి.
ఓకే, ఎందుకో ఫలూదాని మీరు చూస్ చేసుకోవడానికి ఎక్కడ నేర్చుకున్నారు, ఏంటి స్టాల్ పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే ఫలూడా అనే కాన్సెప్ట్ ఏంటంటే ఇది కొంచెం ప్రీమియంగా ఉంటుందండి ఐటమ్. ఏదైనా కస్టమర్ కానీ పిల్లలు కానీ అట్రాక్ట్ అవుతారు. కొంచెం ఒక హై ఎండ్లో దింపుదాం. ఈ ఫలూడా అనేది కొంచెం నార్మల్ మాస్ ప్రోడక్ట్గా ఉంది, దాన్ని హై ఎండ్ క్లాస్ లెవెల్లో తీసుకొద్దాం, మన సౌత్ ఇండియాలోనే the best brand చేద్దామని మా ప్రయత్నం ఇది.
ఓకే, ఇంకా స్టాల్స్ని స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారా మీ లుంగి మామని?
అవునండి, అవును. మాకు మలేషియా నుంచి కూడా ఎంక్వైరీస్ ఉన్నాయండి.
Oh nice. Okay, so ready అయిపోయిందా నా ఫలూదా?
టాప్ చేస్తారండి, ఫైనల్ టాపింగ్ అది నేను మీకు చేసి చూపిస్తాను.
Okay.
This is the signature అండి, లుంగి మామ టాయ్. ఇది మనం ట్రేడ్ మార్క్ ఫలూడాకి పక్కాగా టాప్ చేస్తాం.
ఓ
ఇది దీని లోపల ఆస్ట్రేలియన్ జెమ్స్ ఉంటాయండి.
ఏముంటాయి అందులో?
జెమ్స్లో ప్రీమియం ఐటమ్.
ఓకే ఓకే
అండ్ ఈ ఐటమ్ సపరేట్గా చెప్పాలండి, Vijayawada మోస్ట్ లవింగ్ ఐటమ్ చింతపండు లాలీపాప్. మ్యాక్స్ మా కస్టమర్స్ ఎవరైనా చెప్పగలరు దీని గురించి.
ఓకే, చింతపండు లాలీపాప్ అండి, ఎంత క్యూట్గా ఉంది చూడండి ఇది.
దీని గురించి గుంటూరు మంగళగిరి నుంచి వచ్చి సపరేట్గా అడుగుతారు.
ఓకే, ఇదా కంపల్సరీగా ఫలూదాలో పెడతారు ఇది.
అవును, ఫలూడాలో ఆఫ్టర్ ఫలూడా తిన్నాక ఇది తింటారు. చాలా వైల్డ్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. టామరిండ్
ఇన్ని పెట్టిన తర్వాత పిల్లలు ఎందుకు అట్రాక్ట్ అవ్వరండి? నేనే అసలు పడిపోతున్నాను.
ఇది ఫైనల్ ప్రోడక్ట్.
చూడండి ఇక్కడ నాకు ఫలూదాతో పాటు చిన్న క్యూట్ టాయ్ కూడా వచ్చింది, లుంగి మామ అనమాట ఈయన పేరు. సో లుంగి మామతో ఇది ఫలూదా తినేసేసిన తర్వాత కాసేపు ఆగాక లుంగి మామతో ఆడుకుంటాను అనమాట. లుంగి మామ ఫలూదా పవన్ గారు రెడీ చేసి ఇచ్చేసారు, టేస్ట్ చేసి చెప్తా. సో ఎందుకు వీళ్ళ స్టాల్కి ఇంతమంది వస్తున్నారో ఇప్పుడు తెలిసిపోతుందండి. పవన్ గారు సూపర్, హ్యాట్స్ ఆఫ్ అండి మీ ఫలూదాకి.
Thank you అండి.
నిజంగా ఎందుకు ఇంతమంది ఫలూదాకి మీ స్టాల్కి వస్తున్నారా అని చెప్పేసి అనుకున్నాం. ఆసమ్ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, అద్దిరిపోయింది.
అందుకే వీళ్ళు ఇక్కడ ఒక్కటే చోట కాదండి, చాలా చోట్ల మీ వీళ్ళకి స్టాల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి తింటారంట. అండ్ పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసమని క్యూట్గా బొమ్మ కూడా పెట్టారండి. సో వాళ్ళు ఈ బొమ్మతో లుంగి మామ అనమాట ఈయన పేరు.
దాని లోపల జెమ్స్ కూడా ఉంటాయండి.
ఓకే, ఇందులో జస్ట్ బొమ్మ కాదు, ఇందులో జెమ్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది పవన్ గారు, సూపర్ టేస్టీ అండి. సో మీరు తప్పకుండా వస్తే లుంగి మామ ఫలూదా మాత్రం టేస్ట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you so much Pavan గారు, ఇంత టేస్టీ ఫలూదా నాకు ఇచ్చినందుకు thank you.
Thank you అండి. Thank you.